యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు. అది పాస్కా పండుగకు సిద్ధపడు రోజు. అందుచే యూదులు పిలాతును, రేపటి విశ్రాంతి దినము గొప్ప దినము, ఆనాడు దేహములు శిలువ మీద ఉండరాదు, కాళ్ళు విరుగగొట్టి వానిని దింపివేయుటకు అనుమతి నిండు అని అడిగిరి. కావున సైనికులు వెళ్ళి యేసుతో పాటు సిలువ వేయబడిన మొదటి వాని కాళ్ళను మరి ఒకని కాళ్ళను విరుగగొట్టిరి. కానీ వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించి ఉండుటను చూచి ఆయన కాళ్ళు విరుగగొట్టలేదు. అయితే సైనికులలో ఒకడు ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచెను. వెంటనే రక్తము నీరు స్రవించెను. అది చూచిన వాడు దీనిని గురించి చెప్పుచున్నాడు. అతడు చెప్పినది వాస్తవము, మీరును విశ్వసించుటకు అతడు సత్యము చెప్పుచున్నాడని అతడు ఎరుగును. ఆయన ఎముకలలో ఒకటైనను విరుగగొట్టబడదు అను లేఖనము ఇట్లు నెరవేరెను. వారు తాము పొడిచిన వాని వంక వీక్షింతురు అను మరి ఒక లేఖనము ఇట్లు నెరవేరెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా నీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.
ప్రియ స్నేహితులారా, ఈ దినమున మన తల్లి తిరుసభ జేసు తిరుహృదయ పండుగను కొనియాడుతూ ఉన్నది. జేసు తిరుహృదయము అన్నటువంటి పేరు మనము జేసు పవిత్ర హృదయము అని కూడా పిలుస్తూ ఉంటాము. ఎక్కువగా మన తెలుగు పూజా పుస్తకాలను లేదా తెలుగు బైబిల్ను మొదట్లో అనువాదించినది తమిళ ప్రాంతం నుండి వచ్చినటువంటి గురువులే కాబట్టి తిరు అనేటటువంటి పదము తమిళ పదము, అది తెలుగు పదము కాదు. తిరు అంటే పవిత్రము అని అర్థము, పరిశుద్ధము అని అర్థము. కనుక జేసు పవిత్ర హృదయము యొక్క పండుగను మనం కొనియాడుతూ ఉన్నాము. పాత వాళ్ళైతేనేమో తిరుహృదయము అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు అర్థము తెలిసింది కాబట్టి అది తెలుగు పదం కాదు అని తెలిసింది కనుక యేసు పవిత్ర హృదయము పండుగని కొనియాడుతూ ఉన్నారు. అయితే ప్రియ స్నేహితులారా, ఈ జేసు తిరుహృదయ పండుగ యేసు ప్రభు యొక్క యేసు ప్రభు కూడా ఒక హృదయం ఉన్నదని, అతను కూడా ఒక మనిషిలాగానే స్పందించాడని, మనిషికి ఏ విధంగా హృదయంలో భావాలు ఉంటాయో, ఎవరికైతే దయ, జాలి, కనికరము ఇవన్నీ ఉంటాయో, ఎవరిలో అయితే ప్రేమ ఉంటుందో, అనురాగము, ఆప్యాయత ఉంటాయో, నిజంగా వారిలో హృదయము ఉన్నట్లు అని మనం భావిస్తూ ఉంటాము. ఎవరికైతే మరి ఎవరి మీదనైతే ఎవరికైతే మనమైతే వారు కఠినంగా ఉంటారో, దుర్మార్గంగా ఉంటారో, నీచులుగా ఉంటారో, అసూయపడతారో, పగలు ప్రతీకారాలు పెంచుకుంటారో అటువంటి వారికి హృదయం లేదని మనం అంటూ ఉంటాము. ఎందుకంటే వారిలో ప్రేమ లేదు కాబట్టి ఈ కోపము, పగ, ద్వేషము, ఈర్ష్య, అసూయ ఇటువంటివన్నీ మనకు పెద్ద పెద్ద పాపాలన్నీ వారిలోనే ఉంటాయి. హృదయము కలిగినటువంటి వారిలో ప్రేమ ఉంటుంది అని మనం తెలుసుకుంటూ ఉన్నాము. కనుక యేసు ప్రభు ఒక సాధారణ మనిషిలాగా లాజరు చనిపోతే యేసు ప్రభు ఏడ్చాడు. ఈ యేసు ప్రభు ఎందుకు తాను ఎక్కువగా ఇష్టపడినటువంటి, తాను ఎంతగానో ఇష్టపడినటువంటి ఆ కుటుంబాన్ని ఆ కుటుంబాన్ని ఎంతో ప్రేమించాడు కనుక ఆ ఇంటిలో ఉన్నటువంటి లాజరు చనిపోతే అక్కడ వాళ్ళ అక్కచెల్లెళ్ళు, వాళ్ళ సోదరీలు, మా మార్తమ్మ, మరియమ్మ వాళ్ళు యేసు ప్రభు చెప్పినారు, చనిపోయి నాలుగు రోజులైందన్న కానీ యేసు ప్రభు ఏడ్చాడని మనకు పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉంది. కనుక ఈ విధంగా యేసు ప్రభు నాయను గ్రామంలో వితంతువు చనిపోతే యేసు ప్రభు ఆమె ఎడల కనికరము చూపి యేసు ప్రభు చనిపోయినటువంటి ఆమె కుమారుడికి యేసు ప్రభు పునరుజ్జీవాన్ని ఇచ్చాడు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభుకు గొప్ప హృదయము ఉన్నదని మనము ఈ దినమున సువిశేషం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాటి సువిశేషంలో యేసు ప్రభు యొక్క పక్కలో ఉన్నటువంటి బల్లెంలో పొడిచినప్పుడు అది గుండెకు గుచ్చుకొని, హృదయానికి గుచ్చుకొని హృదయంలో నుండి రక్తము నీరు స్రవించింది. కనుక కొన్ని చా కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము, మనం సైన్స్ భాషలో గుండె అని పిలుస్తూ ఉంటాము, మరియు మామూలుగా మన భాషలో మనం హృదయం అని పిలుస్తూ ఉంటాము. మరి గుండెలో పొడిచినప్పుడు, ఆ హృదయంలో పొడిచినప్పుడు మనం చూస్తూ ఉన్నాము సువిశేషంలో రక్తము నీరు స్రవించినవి అని. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభుకు గొప్ప హృదయము ఉన్నదని ఈనాటి పండుగ ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈనాటి పండుగను మనం ఎందుకు చేసుకోవాలంటే జేసు ప్రభుకి వ్యతిరేకంగా, జేసు ప్రభుకి ఇష్టం లేని రీతిగా నడుచుకోవడం ద్వారా దివ్య సప్రసాదము ఎడల జే ఇంకా ఎవరైతే వ్యతిరేకతను కలిగి ఉన్నారో, ఇంకా జేసు ప్రభు ఎడల ఇంకా ఎవరైతే వ్యతిరేకత కలిగి ఉన్నారో, ఎవరైతే అపచారం చేసినారో ఆ అపచారాన్ని పోగొట్టేటటువంటి మనము ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాము. చేసిన జేసు ప్రభునకు, దివ్య సప్రసాదమునకు వ్యతిరేకంగా చేసినటువంటి తప్పిదములకు పాప పరిహారముగా, అపరాధ రుసుముగా మనము ఈ జేసు తిరుహృదయ పండుగను కొనియాడుతూ ఉన్నాము. కనుక జేసు తిరుహృదయము మనందరిలో ఉండాలి. యేసు ప్రభు యొక్క హృదయాన్ని కలిగి ఉండాలని సూచించేటటువంటి పండుగ ఈ జేసు తిరుహృదయ పండుగ. అయితే ఈ యొక్క జేసు తిరుహృదయ ఎడల భక్తి భావాలు పెరుగుతూ పెరుగుతూ మనకు పదిహేడవ శతాబ్దానికి వచ్చేసరికి ఫ్రాన్స్ దేశంలో పునీత మార్గరీతా మరియా అలకొక్వే అనేటటువంటి కన్యా స్త్రీకి, ఆ కన్యకు యేసు ప్రభు మూడు సార్లు దర్శనమైనారు. మూడు సార్లు దర్శనమైనప్పుడు ఆమెకు దర్శనంలో ఏమి కనపడినది? మరి ఎవరు కనపడినారు అంటే ఆమెకు కనపడినటువంటి ఆ ఆ యొక్క దర్శనంలో యేసు ప్రభు తన యొక్క హృదయాన్ని, తిరుహృదయాన్ని ఆమెకు చూపించాడు. ఆ తిరుహృదయం ఎలా ఉంది? యేసు ప్రభు యొక్క హృదయం పైన శిలువ ఉన్నది, శిలువ పైన కిరీటం ఉన్నది. ఆ యొక్క హృదయము చుట్టూ మంచి ముండ్ల ముండ్ల కిరీటము పెట్టి ఉన్నది. ఆ ముండ్ల కిరీటం ఆ హృదయాన్ని ఒత్తుతూ ఉన్నప్పుడు రక్తము కారుతూ ఉన్నది. ఇంకా ఆ హృదయము అగ్ని గోళంలాగా మండిపోతూ ఉన్నది. ఈ దృశ్యాన్ని ప్రేమాగ్ని చేత రగిలిపోతున్నటువంటి ఆ యొక్క హృదయాన్ని యేసు ప్రభు ఈ పునీత మార్గరీత మరియ అలకొక్వే అనేటటువంటి ఈ కన్యాస్త్రీకి, కన్యకు యేసు ప్రభు దర్శనంలో చూపించాడు. ఈ విధంగా నా యొక్క హృదయము ప్రేమాగ్ని చేత రగిలిపోతూ ఉన్నది, ప్రేమతోటి మండిపోతూ ఉన్నది. ఇదిగో ఈ యొక్క హృదయానికి ముండ్ల కిరీటము ఒత్తుతూ ఉన్నది, రక్తము కారుతూ ఉన్నది అని ఆ హృదయం మీద మధ్యలో సిలువ ఉన్నది, సిలువ పైన కిరీటం ఉన్నది. అంటే ఒక రాజుకు సిలువ వేయబడినాడు. ఆ సిలువ వేయబడినటువంటి ఆ యేసు ప్రభుకి ఈ యొక్క హృదయం ఉన్నది. ఈ హృదయము ఇంకా మండిపోతూనే ఈ ముండ్ల కిరీటం ఒత్తడం ద్వారా రక్తము చిందిస్తూనే ఉన్నది. ఈ దృశ్యాన్ని యేసు ప్రభు మూడు సార్లు పునీత మార్గరీత మరియా అలకోక్వే గారికి కనిపించారు, చూపించారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ విధంగా మనము జేసు తిరుహృదయ పండుగ గురించి, ఆమె జేసు తిరుహృదయం గురించి అక్కడక్కడ అక్కడక్కడ చెబుతూ చివరికి శ్రీసభకు చేరేలాగా ఆమె తెలియజేసింది. అయితే ప్రియ స్నేహితులారా, ఈ జేసు తిరుహృదయ దర్శనం ఎప్పుడైతే కలిగిందో ఆమెలో పెను మార్పులు వచ్చినవి. ఆమెకు జేసు ప్రభు ఎడల ఎనలేని భక్తి భావాలు పెరిగినవి. జేసు ప్రభు ఎడల ఆమెకు విపరీతమైనటువంటి విశ్వాసము పెరిగిపోతూ ఉన్నది. అయితే ఈ విషయాన్ని తనకు కలిగినటువంటి యొక్క దర్శనాన్ని, మూడు సార్లు కలిగినటువంటి దర్శనాన్ని శ్రీసభకు శ్రీసభ పెద్దలకు తెలియజేయగా పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరంలో పదమూడవ క్లెమెంట్ పాపు గారికి తెలియజేయగా అప్పుడు ఆ పాపు గారు అయితే ఈ పండుగ యేసు ప్రభు శ్రీసభలో జరుపుకోవాలని తెలియజేయగా శ్రీసభలో ఈ పండుగ అందరూ జరుపుకోవాలని ఇక కొన్ని మేత్రాసనాల్లోనే మొదట్లో ప్రారంభించారు. అయితే జేసు తిరుహృదయం ఎడల భక్తి భావాలు పెరగడంతో, జేసు తిరుహృదయం ఎడల భక్తులు పెరగడంతో ఈ పండుగను పద్దెనిమిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీన తొమ్మిదవ భక్తినాథ పాపు గారు శ్రీసభ అంతటా జరుపుకుంటే బాగుంటుంది, ఇది యేసు ప్రభు యొక్క గొప్ప పండుగ, యేసు ప్రభు యొక్క తిరుహృదయ పండుగ అందరూ జరుపుకోవాలి, శ్రీసభలో యేసు ప్రభు యొక్క హృదయ ఎడల భక్తి భావాలు కలిగి ఉండాలని తెలియజేశారు. అయితే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ పండుగను తొమ్మిదవ భక్తినాథ తొమ్మిదవ సింహనాథ పాపు గారు ఈ పండుగ ఒక సాధారణ పండుగ కాదు, ఇది గొప్ప పండుగగా శ్రీసభ అంతటా జరుపుకోవాలి, ప్రతి విచారణ దేవాలయంలో ఈ ఈ పండుగ జరుపుకోవాలని ప్రజలు వచ్చేటటువంటి తర్వాత ఆదివారంలో ప్రతి దేవాలయంలో ప్రతి చర్చిలో ఈ పండుగ పూజ జరుపుకోవాలని మనకు పదమూడవ లియో పాపు గారు తెలియజేసినారు. అయితే యేసు ప్రభు ఈ విధంగా భక్తి భావాలు పెరగడంతో భక్తులందరికీ ఎక్కువ కావడంతో ఈ శ్రీ జేసు తిరుహృదయం ఎడల ఇంకా భక్తి పెరిగిపోతూ ఎందరో భక్తులు జేసు తిరుహృదయం ఎడల ఎంతోమంది పుస్తకాలు రాస్తూ ఉన్నారు. కొంతమంది పాటలు రాశారు, కొంతమంది వ్యాసాలు రాశారు, కొంతమంది బుక్కులు బుక్కులే, పుస్తకాలు పుస్తకాలే. జేసు తిరుహృదయం ఎడల వారికి కలిగినటువంటి మేలులను, అద్భుతాలను, వారికి కలిగినటువంటి స్వస్థతలను ఈ విధంగా ఎంతోమంది వారపత్రికలు, మాసపత్రికల ద్వారా ఈ విధంగా జేసు ప్రభు తిరుహృదయం ఎడల జరుగుతున్నటువంటి అద్భుతాలను రాస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, జూన్ నెల అంటేనే మనం ఈ నెల అంతటినీ జేసు తిరుహృదయానికి అంకితం చేయబడినటువంటి నెల. అయితే ఈ నెలలో మనం ఈ రోజున జేసు తిరుహృదయ పండుగ జరుపుకోవడము చాలా సంతోషదాయకము. అయితే యేసు ప్రభు పునీత మార్గరీత మరియ అలకోక్వే గారికి ఒక మాట చెప్పారు. ఏమని? ఎక్కడైతే, ఏ కుటుంబంలోనైతే, ఏ ప్రదేశంలోనైతే, ఏ భవనంలోనైతే నా తిరుహృదయ స్వరూపము కానీ చిత్రపటం కానీ ప్రతిష్ఠింపబడి ఆరాధింపబడుతుందో నేను ఆ ఇంటిని, ఆ భవనాన్ని, ఆ ప్రదేశాన్ని ఆశీర్వదిస్తాను అని యేసు ప్రభు వాగ్దానం చేశారు. కనుక మనం ఎక్కడ చూసినా కానీ కాన్వెంట్లలో, ఫాదర్ ఇండ్లలో, లేకుంటే విచారణ చర్చిలలో మనకు ఖచ్చితంగా స్త్రీ సభకు చెందినటువంటి ఏ భవనంలో అయినా కానీ జేసు తిరుహృదయ పటము ప్రతిష్ఠింపబడుతుంది, ఆరాధింపబడుతుంది. ఆ స్థలము, ఆ భవనము, ఆ ఇల్లు ఆశీర్వదింపబడుతుంది. అయితే ఈ విధంగా మార్గరీత మరియమ్మ గారు జేసు తిరుహృదయం ఎడల ఎంతో భక్తిభావాలు కలిగి ఇంకా ఇంకా ఏదో ఏదో ఆమె అడుగుతూ ఉన్నది. అడుగుతున్న నాకు ఇది కావాలి, అది కావాలి అని ఎన్నో ఆమెలో ఉన్నటువంటి విన్నపాలను యేసు ప్రభు తెలియజేస్తున్నప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇదిగో పునీత మార్గరీత మరియ అలకోక్కు గారు, నా తిరుహృదయం నుండి నీవు ఏది అడిగినా నీవు పొందొచ్చు అన్నారు. అంటే తిరుహృదయ జేసు తిరుహృదయంలో నీకు భ భయము, భక్తి, భక్తి భావాలు, విశ్వాసము నీలో గినక ఉంటే గనక నువ్వు ఏదైనా నువ్వు పొందుతావని యేసు ప్రభు పూర్తిగా భయాన్ని ఇచ్చేశాడు. కనుక మనం యేసు తిరుహృదయం ఏమి కోరుకుంటుందో యేసు ప్రభు యొక్క తిరుహృదయాన్ని మనం కలిగి ఉండాలి. యేసు ప్రభు యొక్క తిరుహృదయాన్ని మనం కలిగి ఉండాలంటే యేసు ప్రభు ఏ విధంగా ప్రజలను ప్రేమించినాడో, ఏ విధంగా ప్రజలకు ఏమి కావాలని యేసు ప్రభు ఆశపడినాడో, యేసు ప్రభు ఏ విధంగా ప్రేమతో తన ప్రజలకు ఇచ్చినాడో, ఏ విధంగా తన ప్రజల కోసము, తనను నమ్మినటువంటి వారి కోసము, తనను ప్రేమించినటువంటి వారి కోసం, తనను విశ్వసించిన వారి కోసం ఏ విధంగా అయితే ప్రాణాలు అర్పించినాడో, మనం కూడా యేసు ప్రభు యొక్క తిరుహృదయాన్ని కలిగి ఉండి మనం కూడా ఇతరుల కోసం మేలు చేయడానికి, మంచి చేయడానికి ముందుకు వస్తే మనం జేసు తిరుహృదయాన్ని నుండి ఏ వరమైనా కోరుకోవచ్చు. ప్రతి వరము మనకు అనుగ్రహింపబడుతుంది. కనుక ప్రతి కుటుంబంలో జేసు తిరుహృదయం ఉండాలి. జేసు తిరుహృదయం ఉంటే ఆ ఇల్లు యేసు ప్రభువే చూసుకుంటాడు. ఆ కుటుంబానికి ఏది కావాలో యేసు ప్రభు ఇస్తూ ఉంటాడు. ఏ ఇంటిలో అయితే జేసు తిరుహృదయము ఆరాధింపబడుతుందో, ఏ ఇంటిలో అయితే జేసు తిరుహృదయము పటము కానీ చిత్రపటము కానీ స్వరూపం కానీ ప్రతిష్ఠింపబడి ఆరాధింపబడుతుందో యేసు ప్రభు ఆ ఇంటిని అమితంగా ఆశీర్వదిస్తారు. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు ఇది ఎవరో సువార్థికులు రాసినటువంటి మాటలు కాదు, ఎవరో భక్తులు రాసిన మాట కాదు. యేసు ప్రభువే స్వయాన అన్నటువంటి మాట. ఏ ఇంటిలో అయితే నా స్వరూపము కానీ నా చిత్రపటము కానీ ప్రతిష్ఠింపబడి ఆరాధింపబడుతుందో నేను ఆ ఇంటిని, ఆ భవనాన్ని, ఆ ప్రదేశాన్ని ఆశీర్వదిస్తాను అన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఏ ఏ చర్చి అయినా ఏ పునీతునికి అంకితం చేయబడినా కానీ, ఏ ఇల్లు ఏ పునీతునికి అంకితం చేయబడినా కానీ, ఏ సభ అయినా సంస్థ అయినా ఏ పునీతునికి అంకితం చేయబడినా కానీ, ప్రతి ఇంటిలో, ప్రతి సంస్థలో, ప్రతి భవనంలో యేసు ప్రభు యొక్క తిరుహృదయము పటము కానీ స్వరూపం కానీ ప్రతిష్ఠింపబడాలి, ఆరాధింపబడాలి. అప్పుడు యేసు తిరుహృదయం నుండి మనకు కావలసినటువంటి వరాలు, అనేకమైనటువంటి కృపావరాలు మన సొంతమవుతాయి. కనుక మనమందరము ఈ రోజున ప్రత్యేకంగా జేసు తిరుహృదయాన్ని వేడుకుందాము. మన విచారణను ఆశీర్వదించమని. ఇదిగో పీఠం ముందే మనము జేసు తిరుహృదయ పటాన్ని ప్రతిష్ఠించుకున్నాము. మనం మన చర్చి ముందు కూడా ఇదిగో జేసు తిరుహృదయ పటము ప్రతిష్ఠింపబడినది. కనుక జేసు తిరుహృదయాన్ని ఆరాధించి మనం మేలులు పొందుదాము. ఆమేన్.